गवर्नर पीसी रिजर्वेशन मित्र कुल्लारा गवर्नर बताता गवर्नर पीसी रिजर्वेशन मित्र कुल्लारा गवर्नर बताता कंटिन्यूएं बटिलारे पीसी कुलाला ऐक्यता बटिलारे बटिलारे मे मेंतो महाकंता मे मेंतो महाकंता वोट बनेले जीत बनेले वोट बनेले जीत बनेले वोट बनेले जीत बनेले गवर्नर पीसी रिजर्वेशन मित्र कुल्लारा

ఈ రోజు ప్రజాస్వామ్య దేశంలో అందరికీ తెలిసిందే ఈ రోజు దేశంలో సమాన భాగం తీసిదు ఈ దేశంలో సమాన భాగం తీసిదు అయినా కూడా ఈ రోజును పిసిలో రాజ్యాంగం చెప్పినా నిజంగా సమాన అవకాశాలు సమాన హక్కు సమాన భాగస్వామ్యం అందరి ద్రాక్షగా ఉండడం చాలా బాధగా నేను తెలియజేస్తా ఉన్నాను అంతే ఈ రోజు ముఖ్యంగా బీసీలు అనేక దశాబ్దాలుగా పోరానుకున్న కూడా సామాజికంగా రాజకీయంగా ఆర్థికంగా విద్యా ఉద్యోగాలలో వెనుకకు నెట్టివేయబడుతున్నాను దీని ప్రధాన కారణం ఏంటంటే జనాభా నామశ్మ ప్రకారం వారికి రిజర్వేషన్ లేకపోవడం వల్లనే వలన వారిలో విద్యా ఉద్యోగాలలో కావచ్చు ఆర్థికంగా కావచ్చు సామాజిక కావచ్చు వెనుకకు నేర్పేస్తున్న పరిస్థితి ఈ దశాబ్దాల పోరాటాల పైనంగానే ఈ రోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విద్యా ఉద్యోగాలను రిజర్వేషన్ కావచ్చు పెంపు కావచ్చు స్థానిక సంస్థల రిజర్వేషన్ల పెంపు ఆ బిల్లును రెండు బిల్లులను గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించిన విషయం మనందరికీ తెలిసిందే ఈ రోజు వాటి పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఆ తదాంతరము మనకు తెలిసిందే ప్రత్యేకంగా పంచాయతీ చట్టం ఏదైతే రెండు వేల పద్దెనిమిది ఉందో సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏ సవరణ చేస్తూ

అందరికి తెలిసింది అత్యంత సెన్సేషన్ నిన్న హైకోర్టును కూడా కొందరు అప్రోచ్ అయ్యారు ఈవెన్ హైకోర్టు కూడా మీరు ఏదైతే ఊహా ఊహాజనికమైన ఆధారాలు లేకుండా ఇలాంటి వాటి మీద ఎక్కువ హైకోర్టు కూడా కొట్టకాయ చేసి దాన్ని రిజెక్ట్ చేసి ఏదైతే వాడు ఇంటేసారో దాన్ని డిస్మిస్ చేసిన పరిస్థితి వచ్చింది అయితే ఈ సందర్భంగా దశాబ్దాలుగా బీసీలు అనగలుగుతున్నారు మంచి వేగం గురవుతున్నారు కొన్ని పార్టీలు కావచ్చు కొందరు వ్యక్తులు కావచ్చు దారుణమైన కుట్ర పనుతున్నారనే నిజంగా సిగ్గు చేయడం నేను ఇలాంటి ఏదైతే జీవో అడ్డుకోవాలనుకుంటున్నావో ఇది చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాను ఈరోజు రాష్ట్రం నాకు దేశం అంతా కూడా గమనిస్తూ

ఈ సందర్భంగా ఎవరైతే జీవో అడ్డుకోవాలనుకుంటున్నారో ఎవరైతే కుట్రలు చేస్తున్నారో ఎవరైతే ప్రణాళికలు చేస్తున్నారో అంబేద్కర్ కల్పించిన ఓ 本当はど